2014లో మేము హ్యాపీగా బతికామండి. మా బ్రతుకులకి ఏ లోటు లేదు. మాకెక్కడా కూడా సీకు చింతంటూ మాకేది కలగలేదు కూడా. మళ్ళా ప్రభుత్వం వచ్చిందండి, కొత్త ప్రభుత్వం ఎక్కాడండి జగన్ బాబు గారు. బాబు బాబు ఎక్కి బాధలు మిగిలిచ్చాడండి. మాకు బాధలు మిగిలిచ్చాడండి. వడ్రంగ పని చేసే నా బిడ్డకి పని లేదు, టాపీ పని చేసే నా బిడ్డకి పని లేదు, రంగులు మేస్త్రి నా మనవడు తనకి పని లేదండి, పని లేదు. పని లేక ఈ 5 నెలల మట్టి మేము అన్నమో రామచంద్రాన్ని ఏడుస్తున్నామండి. మేము ఏడుస్తున్నాం. అప్పుకెళితే అప్పివ్వరు, అద్దె కట్టకపోతే బయటకు పొమ్మంటారు. మేము ఏ రీతిగా బ్రతకాలి జగన్ బాబు? నువ్వు దేనికి ఎక్కావు అసలు గద్దె? దేనికి ఎక్కావు? మా ఉసుర్లు పోసుకుంటానికా? మా కడుపు మంట చల్లారుస్తానికా?